హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, మనం చూస్తున్నాం ట్యాంక్ అయితే వాటర్ ట్యాంక్ లీక్ అవుతుంది. ఇది ఈ వాటర్ ట్యాంక్ లీక్ అయ్యి మొత్తం కింద స్లాబ్, మదర్ స్లాబ్ ఇవి కూడా డ్యామేజ్ అవడం జరిగింది. సో మనం ట్యాంక్ని అయితే వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. చూడండి, క్రాక్లు అయితే మొత్తం వచ్చేసి మనకు వాటర్ అయితే కిందికి కారుతుంది. మనం కనిపిస్తున్న జాయింట్లన్నీ మనం కట్ చేసి అయితే మనం వాటర్ ప్రూఫింగ్ అయితే చేసినాం. ఇప్పుడు ట్యాంక్ అయితే లీక్ అవ్వడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ట్యాంక్ అయితే బంద్ అయింది. ట్యాంక్ మేము ఏ విధంగా వాటర్ ప్రూఫింగ్, ట్యాంక్ అయితే మనకు ఫుల్గా వాటర్ నిండి ఉన్నది, లీక్ అయితే అవ్వడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ట్యాంక్ అయితే వాటర్ బంద్ అయింది. ఇప్పుడు మనం చూసుకుంటే ట్యాంక్ అయితే మొత్తానికి అయితే బంద్ అయింది. సో మనం ట్యాంక్ ఏ విధంగా వాటర్ ప్రూఫింగ్ చేసినామో చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. సో మనం అయితే ఫస్ట్ అయితే ఈ క్రాక్లు అయితే ఐడెంటిఫై చేసుకోవాలి, ఎట్లా ఎట్లా ఉందనేది. అన్ని క్రాకులు మనం మిషన్తో కట్ చేసి, లోపల బయట కట్ చేసి, క్రాకులు కట్ చేసి గ్రౌటింగ్ అనేది చేయాలి. మనం గ్రైండర్తో మనం ప్రతి క్రాకులు అనేది జాయింట్లు మొత్తం కట్ చేసుకోవాలి. ఏ ట్యాంక్ అయినా సరే మనకు ఖచ్చితంగా క్రాక్ లీక్ అవడం జరుగుతుంది. ఈ గాజులు మనం గాజుల ట్యాంక్ కాబట్టి ఇది గాజులు అది జాయింట్ వచ్చి ఆ జాయింట్ ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల తర్వాత అది క్రాక్ అనేది ఓపెన్ చేసుకుంటాయి. కొందరు ఏం చేసుకుంటారంటే ట్యాంక్ని బలగొట్టి ఇంత వేరే ట్యాంక్ సింథటిక్ ట్యాంక్ అని చేసుకుంటారు. సో మనం అలా చేసుకోవడం అవసరం లేదు. ఈ ట్యాంక్ని మనం వాటర్ ప్రూఫింగ్ అనేది చేసుకుంటే ఇది కూడా పర్మిట్ అవుతుంది, మనకు లీక్ కాకుండా అవుతుంది. తెలియక చాలామంది ట్యాంక్ని తీసేస్తారు అన్నమాట. తీసేయడం అవసరం లేదు, ఉన్న ట్యాంక్కి మనం చేసుకుంటే అయిపోతుంది. సో మనకు ఈ అడ్రస్ వచ్చేసి Saptagiri colony, Karimnagar, road number 6లో ఉంటుంది సార్ వాళ్ళ ఇల్లు. సార్ అయితే వచ్చేసి మనకు టీచర్ అనమాట, సుధాకర్ రెడ్డి అనే సార్ టీచరు. సార్ అయితే మనకు కాల్ చేయడం జరిగింది. అంటే 1 మంత్ వెయిట్ చేసిండు పాప సారు. సరే సార్ అని చెప్పేసి మనం అయితే ఇప్పుడు చేస్తున్నాం వర్క్. సో ఈ గాలులన్నీ గైడ్ చేస్తున్నాం. బయట గాలులు ప్రతి జాగా 3-4 జాయింట్లు వచ్చింది దీనికి, పైనుండి కింద వరకు. లోపలిది కట్ చేసుకుంటున్నాం ఇప్పుడు మనం. లోపటి గాలు కూడా మనం కట్ చేసుకోవాలి సేమ్ ఈ విధంగా. ఈ విధంగా మనం కట్ చేసి వచ్చేస్తున్నది మనం చెప్పచ్చు. మనం బయట క్రాక్లో కంటే లోపల కనిపిస్తున్న క్రాక్లు మనకు ఇలా క్రాక్ కనిపిస్తుంది. బయట ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి కొంచెం కింది వీడియో ఉంటుంది క్రాక్. లోపల క్రాక్ అనేది మనకు క్రాక్ కనిపిస్తుంది. అదైతే మనం పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకోవాలి రౌండ్గా. కటింగ్ అయిన తర్వాత మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. డస్ట్ జాయింట్లో ఉన్న డస్ట్ని మనం ఈ వాటర్తో ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవాలి మొత్తం లోపల బయట. ఎలాగో మనం లోపల కడిగేసినాం కాబట్టి వాళ్ళకు ట్యాంక్ కూడా క్లీన్ చేసి ఇవ్వాలి మనం. లోపల పాకు కచరా ఏమైనా నీట్గా క్లీన్ చేసి పెట్టాలి మనం. ఇప్పుడు మనం బ్లోర్ అయితే కొట్టుతున్నాం, హెయిర్తోనే లోపల ఉన్న పదాన్ని డ్రై చేసుకుంటున్నాం. లోపల జాయింట్లు డ్రై ఉండడం వల్ల, డ్రై ఉంటేనే మనకు గ్రౌటింగ్ అనేది చేయడం జరుగుతుంది. డ్రై లేకుంటే అంటుకోదు అనమాట గమ్ము, రెజిన్ ఎపోక్సీ అనేది అంటుకోదు. ఈ విధంగా డ్రై చేసుకోవాలి మొత్తం హెయిర్ అంతా. హెయిర్ తోటి మనం కడిగిన వాటర్ అందులో ఉండిపోతుంది. మనం we గ్రౌటింగ్లో షేప్లో కడిగేసినాం కాబట్టి హెయిర్ అనేది ఖచ్చితంగా కొట్టుకోవాలి, లేకుంటే బ్లోవర్ లేకుంటే టైం తీసుకుని అయినా సరే చేసుకోవాలి. సరే, మనం అయితే ఇప్పుడైతే గ్రౌటింగ్ అయితే కలుపుతున్నాం. ఎస్బీఆర్ లాటెక్స్లో ఈ గ్రౌటింగ్ అనేది కలిపి మిక్స్ చేసుకుంటున్నాం పేస్ట్ లాగా. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మనం. ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని అప్లై అయితే చేసుకోవాలి. ఇది ఎస్బీఆర్ ఏ కంపెనీ అయినా పర్లేదు, మనం ఇక్కడ వచ్చేసి ఏషియన్ది వాడినాం. సో మనం కలుపుకున్న పేస్ట్ని ఈ విధంగా క్రాక్లకు అప్లై చేసుకోవాలి. ఇది మనం బయట సైడ్ వేస్తున్నాం దీనికి, అంటే బయట నుండి హెయిర్ లోపల పోకుండా మనకు బయట కూడా క్రాక్ చేసినాం. లోపల పెట్టేది అంటే వేరే వేరే ఉంటుంది కెమికల్, ఎపాక్సీ రెజిన్ అనేది వేరే ఉంటుంది, ట్యాంక్ కోటు అదైతే మనం లోపల అయితే ఫినిషింగ్ చేయాలి. ఇదైతే మనం బయట వేసుకోవాలి గ్రౌటింగ్. గ్రౌట్ను మనం ఎస్బీఆర్ కలిపి బయట క్రాక్లకు ఫిల్ చేసుకోవాలి. మనం లోపల పెట్టేది ఎంవైకే ఆర్మెంట్ కంపెనీ వాళ్ళది ట్యాంక్ కోట్ అని ఉంటుంది. ట్యాంక్ కోటింగ్ వేసుకోవచ్చు, ప్లస్ మనం క్రాక్లో కూడా మనం ఫిల్ చేసుకోవచ్చు దీన్ని. ఇది డైరెక్ట్ దీనికి పేస్ట్ లెక్క చేసి డైరెక్ట్ మనం లోపల క్రాక్లోకి పెడుతున్నాం. ఇందులో అయితే ఈ విధంగా కూడా హార్డనర్ కూడా రెజిన్ అని రెండు వస్తాయి దీనిలో. ఇవి రెండింటి మిక్సింగ్ చేసుకొని మనం లోపల క్రాక్ డైరెక్ట్ వేసుకోవాలి. ఇది వాటర్ లోపలనే ఉండిపోతుంది కాబట్టి క్రాక్ అనేది రానేది మనకు. కొందరు అంటే పీవీ సీలెంట్ పెడతారు, సీలెంట్ పెట్టినా కానీ మనకు క్రాక్ అనేది వస్తుంటాయి కొన్ని రోజుల తర్వాత, ఒక 2 ఇయర్స్ లోపు అది కూడా క్రాక్ వస్తుంది. మనం ఇది పెడితే మాత్రం క్రాక్ అనేది రానియదు అన్నమాట మనకు. సీలెంట్ పెట్టి కూడా చేయొచ్చు, లేకుంటే ఇదైతే మనకు బెస్ట్ అన్నట్టు మనకు. ఈ రెజిన్ హార్డనర్ రెండు కలిపి పెడితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. చూశారుగా లోపల క్రాక్లో కూడా ఈ విధంగా ఫిల్అప్ చేసుకోవాలి మనం. ఫినిషింగ్ లోపల నిండుగా వచ్చేటట్టు ఈ విధంగా ఈ పేస్ట్ని ఈ విధంగా మనం ఇందులో ఫిల్ చేసుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా మనకు లోపల కనిపిస్తున్న క్రాక్లు అనేది నీట్గా కనిపిస్తుంది మనకు. బయట క్రాక్ల కంటే లోపలిదే నీట్గా కనిపిస్తుంది. మనం లోపల పెట్టిన తర్వాత మిగిలింది కూడా మనం బయట క్రాకుల మీద కూడా ఫినిషింగ్ చేసుకోవాలి ఈ విధంగా. అది మొత్తం గ్లాస్ టైప్ అయిపోతుంది ఈ రెజిన్, హార్డెనర్ రెజిన్ అనేది. ఈ బయట క్రాకులు కూడా మీదికి కూడా మనం బయట క్రాకులు కూడా మనం ఫినిషింగ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. మేము మన ట్యాంక్ అనేది పర్మిట్ చేసి ఇద్దాం. వాటర్ ప్రూఫ్ ఏదైనా సరే మా ఛానల్ విజిట్ చేయండి. మేము అన్ని వర్క్ చూడండి మాది. Thank you friends.